నమస్కారం సార్ నా పేరు సార్ నా పేరు అంజన్ రావు టూర్ వాటర్ సప్లై సార్ నమస్కారం సార్ నా పేరు కృష్ణారెడ్డి నేను అకౌంట్స్ ఆఫీసర్ కరీంనగర్ नमस्कारो सर मैं फिर संतोष कुमार मैं डेवलपमेंट ऑफिसर नमस्कारम सर मैं हूं करपे राजकुमार डिप्टी डायरेक्टर स्टेट ऑडिट डिपार्टमेंट नमस्कारम सर जनार्दन राव जिला गुड मॉर्निंग सर 4 यूएलबी से कॉर्पोरेशन का कोई फाइल नहीं है सर దీనికి వచ్చి మనకు బ్యాంక్ లింకేజ్ వచ్చి ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి సంబంధించి టార్గెట్ ఫైవ్ ఫోర్టీన్ సార్ అమౌంట్ వచ్చి ఫార్టీ టూ ఎయిటీ ఫైవ్ పాయింట్ జీరో ఫైవ్ ల్యాక్స్ సార్ అచీవ్మెంట్ వచ్చి ఎయిట్ ఫార్టీ ఫిజికల్లీ సార్ అమౌంట్ వచ్చి నైంటీ ఫోర్ ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ వన్ ల్యాక్స్ సార్ అచీవ్మెంట్ వచ్చి వన్ సిక్స్టీ త్రీ పాయింట్ ఫోర్ ఫోర్ టూ ఫైనాన్షియల్ వచ్చి టూ ట్వంటీ పాయింట్ జీరో వన్ క్రోర్స్ ల్యాక్స్ సార్ ఇక్కడికి వచ్చేసరికి సార్ సెల్ సెప్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి సంబంధించి టార్గెట్ సిక్స్టీ ఎయిట్ సార్ అమౌంట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పాయింట్ టూ జీరో ల్యాక్స్ సార్ అచీవ్మెంట్ సెవెంటీ ఫోర్ సార్ అమౌంట్ వచ్చి ఎయిటీ ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ సార్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఫిఫ్టీ టూ టార్గెట్ ఉన్నాయి సార్ ఫైనాన్షియల్ అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ జీరో సార్ అచీవ్మెంట్ సెవెన్ సార్ ఇంకా పర్సెంటేజ్ వచ్చి థర్టీన్ పాయింట్ ఫోర్ సిక్స్ సార్ ఈ ఇయర్ది కాబట్టి మేము తొందరలో అది కూడా అచీవ్ అవుతాం సార్ అలాగే పిఎం స్వానిధికి సంబంధించి ఫస్ట్ రెండులో టార్గెట్ ట్వంటీ థౌజండ్ వన్ ఎయిటీ ఫోర్ సార్ దాంట్లో లోన్ అప్లికేషన్స్ అప్లోడెడ్ సెవెంటీ థౌసండ్ ఎయిట్ థర్టీ త్రీ సార్ లోన్స్ శాంక్షన్ సెవెంటీన్ థౌజండ్ త్రీ ఎయిటీ సిక్స్ సార్ డిస్బర్స్మెంట్ వచ్చి సెవెంటీన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ సార్ అమౌంట్ ఇన్ క్రోర్స్ సెవెంటీన్ థర్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ జీరో క్రోర్ సార్ శాంక్షన్ ఆఫ్ పర్సంటేజ్ వచ్చి ఎయిటీ సిక్స్ పాయింట్ వన్ ఫోర్ సార్ డిస్బర్స్మెంట్ పర్సంటేజ్ ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ సార్ సెకండ్ రెంక్షన్లో ట్వంటీ థౌజండ్ లోన్తో టార్గెట్ సార్ టెన్ థౌజండ్ ఫోర్ సిక్స్టీన్ సార్ దీంట్లో మన పర్సెంటేజ్ వచ్చి వన్ నాట్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ పర్సెంటేజ్ సార్ డిస్బర్స్మెంట్ వన్ నాట్ ఫోర్ పాయింట్ వన్ నాట్ ఫోర్ పర్సెంటేజ్ సార్ థర్డ్ స్ట్రెండ్కి వచ్చేసరికి సార్ ఫార్టీ ఫోర్ థౌజండ్ టూ ఫార్టీ టూ సార్ టార్గెట్ దీంట్లో అప్లికేషన్స్ అప్లోడెడ్ త్రీ థౌజండ్ త్రీ త్రీ హండ్రెడ్ అండ్ టెన్ సార్ లోన్స్ శాంక్షన్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ సార్ లోన్స్ డిస్బర్స్మెంట్ ట్వంటీ ఎయిట్ జీరో వన్ సార్ అమౌంట్ వచ్చేసి ఫోర్టీన్ క్రోర్స్ సార్ శాంక్షన్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ పాయింట్ వన్ నైన్ పర్సెంటేజ్ సార్ సార్ పిఎంఎఫ్ఎంఈకి సంబంధించి సార్ ఈ స్పీడ్ క్యాపిటల్లో మనకు వచ్చిన అప్లికేషన్స్ టూ ఫార్టీ సిక్స్ సార్ దాంట్లో సెక్షన్ వన్ ఎయిటీ నైన్ సార్ లోన్స్ డిస్బర్స్మెంట్ ట్వంటీ ఫోర్ సార్ పర్సెంటేజ్ వచ్చేసి సెవెంటీ సిక్స్ పాయింట్ ఎయిటీ త్రీ పర్సెంటేజ్ సార్ డిస్బర్స్మెంట్ నైన్ పాయింట్ సెవెన్ సిక్స్ పర్సెంటేజ్ సార్ ఈ సీడ్ క్యాపిటల్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి టార్గెట్ వన్ ఫిఫ్టీ సార్ అప్లికేషన్స్ రిసీవ్డ్ సిక్స్టీన్ సార్ ఇది అండర్ ప్రాసెస్ సార్ మేము అది ఫాలోఅప్ చేస్తున్నాం సార్ క్రెడిట్ లింక్డ్ సబ్సిడీకి సంబంధించి సార్ ఫార్టీ త్రీ అప్లికేషన్స్ రిసీవ్డ్ సార్ శాంక్షన్ వచ్చేసి నైన్టీన్ సార్ లోన్ డిస్బర్స్మెంట్ నైన్టీన్ సార్ అమౌంట్ వచ్చి ఫార్టీ టూ పాయింట్ త్రీ ఎయిట్ ల్యాక్స్ సార్ ఇకపోతే సార్ స్వానిధి స్వానిధిసే సమృద్ధికి సంబంధించి సోషియో ఎకనామిక్ ప్రొఫైలింగ్ సార్ ఇక్కడ మనకి స్ట్రీట్ వెండర్స్ టు బి ప్రొఫైల్డ్ సెవెంటీన్ థౌసండ్ త్రీ థర్టీ సిక్స్కి సార్ ఎయిటీ ఎయిట్ పాయింట్ వన్ నైన్ పర్సెంటేజ్ మనం ప్రొఫైల్ చేసాం సార్ మిగతా యూఎల్బీస్లో కొంత ఇది ఉంది అది కూడా మేము టూ త్రీ డేస్లో క్లియర్ చేస్తాం సార్ ఇక్కడ ఇంకొకటి సార్ నైట్ షెల్టర్ ఫర్ ఇది అండర్ ప్రాసెస్ సార్ మేము అది ఫాలోఅప్ చేస్తున్నాం సార్ క్రెడిట్ లింక్డ్ సబ్సిడీకి సంబంధించి సార్ ఫార్టీ త్రీ అప్లికేషన్స్ రిసీవ్డ్ సార్ శాంక్షన్ వచ్చేసి నైన్టీన్ సార్ లోన్ సార్ డిస్బర్స్మెంట్ నైన్టీన్ సార్ అమౌంట్ వచ్చి ఫార్టీ టూ పాయింట్ త్రీ ఎయిట్ ల్యాక్స్ సార్ ఇకపోతే సార్ స్వానిధి స్వానిధి సే సమృద్ధికి సంబంధించి సోషియో ఎకనామిక్ ప్రొఫైలింగ్ సార్ ఇక్కడ మనకి స్ట్రీట్ వెండర్స్ టు బి ప్రొఫైల్డ్ సెవెంటీన్ థౌజండ్ త్రీ థర్టీ సిక్స్కి సార్ ఎయిటీ ఎయిట్ పాయింట్ వన్ నైన్ పర్సెంటేజ్ మనం ప్రొఫైల్ చేశాం సార్ మిగతా యుఎల్బీస్లో కొంత ఇది ఉంది అది కూడా మేము టూ త్రీ డేస్లో క్లియర్ చేస్తాం సార్ ఇక్కడ ఇంకొకటి సార్ నైట్ షెల్టర్ ఫర్ అర్బన్ హోమ్లెస్కి సంబంధించి మన దగ్గర ఇక్కడ కోతిరాంపూర్లో ఒకటి ఉండింది సార్ దాంట్లో నైట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ హోమ్లెస్ పీపుల్ ఉన్నారు సార్ డే టైంలో లెవెన్ మెంబర్స్ ఉంటున్నారు సార్ ఇది విబి ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది సార్ సార్ ఇంకొకటి పిఎం విశ్వకర్మకి సంబంధించి ఫార్టీ సెవెన్ సిక్స్టీ టూ అప్లికేషన్స్ మేము రిసీవ్ చేసుకున్నాం సార్ ఓన్లీ టూ టూ ఎయిటీ ఫైవ్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి ఆన్లైన్ చేయడానికి అవి కూడా తొందరలో కంప్లైంట్ చేస్తాం సార్జిఎన్ఆర్జిఎస్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ సార్ నడిచేది మేజర్ పోర్షన్ కూడా మా డిపార్ట్మెంట్లో ఇదే ఉంటుంది సార్ ఇక్కడ రూరల్లో పదిహేను రూరల్ మండల్స్ ఉన్నాయి రూరల్ మండల్స్లో కలిపి మనం జాబ్ కార్డ్స్ హోల్డర్స్ లక్ష ఇరవై మూడు వేల మందికి మనం జాబ్ కార్డ్స్ ఇష్యూ చేయడం జరిగింది సార్ ఇందులో ఎనభై రెండు వేల కుటుంబాలు మనకు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం పనికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది సార్ ఇందులో మనం వేజెస్ కింద ఎవ్రీ ఫ్యామిలీకి హండ్రెడ్ డేస్ అనే మన ఎంప్లాయ్మెంట్ అనేది పని అని కల్పించడం జరుగుతుంది అన్స్కిల్డ్ వర్క్స్కి దీంట్లో వరకు మన లేబర్ బడ్జెట్ ఈ సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల తొంభై ఏడు వేల మ్యాండేస్ లేబర్ బడ్జెట్ మనకు అప్రూవ్డ్ సార్ ఇప్పటివరకు ఇరవై మూడు లక్షల మ్యాండేట్స్ అచీవ్ ఇవ్వడం జరిగింది తొంభై నాలుగు పర్సెంట్ మనం ఆల్రెడీ అచీవ్ అయినాం సార్ యాభై కోట్ల తొంభై మూడు వేల రూపాయలు టువర్డ్స్ వేజెస్ మనం పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది దీంట్లో సిక్స్టీ ఫార్టీ దేశాల్లో మెటీరియల్ కూడా పేమెంట్ కూడా ఉంటుంది సార్ ఇది ఇప్పటివరకు రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షలు కూడా మెటీరియల్ కింద పేమెంట్ అయింది సార్ ఇది రిగార్డింగ్ ఎంజిఎన్ఆర్సీ సార్ ఎంజిఎన్ఆర్సిలో మనం ప్లాంటేషన్ కూడా ప్రతి సంవత్సరం ప్లాంటేషన్ కూడా టేకప్ చేస్తున్నాం సార్ ఈ సంవత్సరము మన టార్గెట్ పదిహేడు లక్షల ప్లాంటేషన్ ఈ సీజన్లో ఉండేది సార్ పదిహేడు లక్షల ప్లాంటేషన్ ఎన్ఆర్జీఎస్ కింద మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది సార్ హలో సార్ పిఎంఎఫ్ఎంఈ కింద సీడ్ క్యాపిటల్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫైనాన్షియల్ ఇయర్స్ నుంచి మనం రిలీజ్ చేయడం జరుగుతుంది లాస్ట్ బట్ వన్ లాస్ట్ ఇయర్ బ్యాక్ త్రీ సిక్స్టీ నైన్ మెంబర్స్కి వన్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది ఈచ్ వన్ ఫార్టీ థౌజండ్ చొప్పున పిఎంఎఫ్ఎం యూనిట్స్ పెట్టడానికి గాను మనము రివాల్వింగ్ ఫండ్ బెనిఫిషియర్కి ఇవ్వడం జరుగుతుంది సార్ ఆ రివాల్వింగ్ ఫండ్ మళ్ళీ మంత్లీ మనం ఇన్స్టాల్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది సార్ హలో సార్ పిఎంఎఫ్ఎం కింద సీడ్ క్యాపిటల్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫైనాన్షియల్ ఇయర్స్ నుంచి మనం రిలీజ్ చేయడం జరుగుతుంది లాస్ట్ బట్ వన్ లాస్ట్ ఇయర్ బ్యాక్ త్రీ సిక్స్టీ నైన్ మెంబర్స్కి వన్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది ఈచ్ వన్ ఫార్టీ థౌజండ్ చొప్పున పిఎంఎఫ్ఎం యూనిట్స్ పెట్టడానికి గాను మనము రివాల్వింగ్ ఫండ్ బెనిఫిషియర్కి ఇవ్వడం జరుగుతుంది సార్ ఆ రివాల్వింగ్ ఫండ్ మళ్ళీ మంత్లీ మనం ఇన్స్టాల్మెంట్ వేసే మీద మండల సమాఖ్యకి మళ్ళీ కట్టడం ఉంటుంది సార్ మళ్ళీ ఆ రివాల్వింగ్ ఫండ్ జామ్ అయినాక మళ్ళీ అనదర్ మెంబర్ కూడా ఇట్లా ఇవ్వడం జరుగుతుంది సార్ ఎంఎస్ నుంచి ఈ విధంగా మూడు వందల అరవై తొమ్మిదికి ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో నూట ఎనిమిది మందికి మహిళా సంఘాలలో ఉన్న సభ్యులకు ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి మనం రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం జరిగింది సార్ అలాగే ఇంకొకటి మనం హైయర్ ఎండ్ కింద పిఎంఎఫ్ఎంఈ కింద మనకు ఫైవ్ సెవెంటీ టూ టార్గెట్స్ ఉన్నాయి సార్ దాని కింద మనం టూ ఎయిటీన్ మన ఫోర్ ఎయిటీ వన్ డిపిఆర్ సబ్మిట్ చేసినాము టూ ఎయిటీన్ శాంక్షన్ అని టూ లెవెన్ గ్రౌండింగ్ కూడా అని సార్ వివిధ బ్యాంక్స్ నుంచి ఇది గ్రౌండింగ్ చేయడం జరుగుతుంది సార్ అలాగే ఎస్బీఐ నుంచి ఆర్సీటీ ఒకటి రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ సెంటర్ కూడా నడుస్తుంది సార్ మనకు తిమ్మాపూర్లో ఉంది దానికి ఇప్పటివరకు త్రీ ట్వంటీ సెవెన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది టెన్ ఇయర్స్లో లాస్ట్ కొంచెం కోవిడ్ పీరియడ్లో కొంచెం తక్కువైంది సార్ లాస్ట్ ఇయర్ మాత్రం ఫోర్ నైంటీ సిక్స్ మెంబర్స్కి మనం ట్రైనింగ్ ఇచ్చినాము అలా ప్లేస్మెంట్స్ కూడా జరుగుతున్నాయి సార్ లాస్ట్ ఇయర్ మాత్రం ప్లేస్మెంట్స్ తక్కువ ఉన్నాయి ట్వెల్వ్ ఓన్లీ ట్వెల్వ్ పర్సన్స్కి ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది ఓవరాల్గా టెన్ ఇయర్స్ నుంచి నైన్ థౌసండ్ త్రీ ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్కి మనం ట్రైనింగ్ ఇస్తే సెవెన్ థౌసండ్ వన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్కి ప్లేస్మెంట్స్ కూడా అయింది సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఆర్సీటీ ద్వారా ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది తర్వాత రెగ్యులర్గా ఎస్ఐజీ బ్యాంక్ లింకేజ్ కింద మన టార్గెట్స్ ప్రకారం ఇస్తున్నాం సార్ దాన్ని అంతా ఎన్ఆర్ఎల్ఎం కింద టైఅప్ చేస్తున్నాం ఎప్పుడైతే ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కానీ లేదా ఇతర కార్యక్రమాలు జరిగినప్పుడు దాని బడ్జెట్ అయితే ఇంతవరకు ఇయర్ రిలీజ్ కాలేదు సార్ తర్వాత ఇంకొక మేజర్ జరిగింది సార్ ఎన్ఆర్జీఎస్లో మనం లాస్ట్ టైం మెటీరియల్ కాంపోనెంట్ దాదాపు ఇరవై కోట్ల వరకు రిలీజ్ అయ్యిన్నా సార్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ది మన వాళ్ళు సీసీ రోడ్స్ కానీ బిల్డింగ్స్ కానీ చేసిన అమౌంట్ ఉంది సార్ అది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పీఆర్ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు సార్ థ్యాంక్ యూ సార్ పంచారాజ్ డిపార్ట్మెంట్ సార్ రిగార్డింగ్ డిపార్ట్మెంట్ లో మెయిన్ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన సార్ ఇది చాలా వండర్ఫుల్ స్కీమ్ సార్ ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉంది ఇప్పుడు అది టూ థౌసండ్లో టూ థౌసండ్ టూ థౌసండ్ వన్లో శాంక్షన్ అయింది సార్ ఫస్ట్ ఫైజ్లో యాక్చువల్లీ ప్రతి దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి విలేజ్ను ఒక రోడ్తో ఎటు ఎటు ఫస్ట్ ఒక రోడ్తో కనెక్ట్ చేయాలి మెయిన్ రోడ్తోటి లింక్ రోడ్ అని చెప్పి ఆ విధంగా టూ థౌసండ్లో శాంక్షన్ అయింది సార్ నువ్వు ఇప్పుడు మేము దాదాపు అది ఎన్నింగ్స్ చేయలేము సార్ నవ్ ఇప్పుడు ప్రజెంట్ పంచరాజ్ డిపార్ట్మెంట్ సార్ రిగార్డింగ్ పంచాయతరాజ్ లో మెయిన్ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన సార్ ఇది చాలా వండర్ఫుల్ స్కీమ్ సార్ ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉంది ఇప్పుడు అది టూ థౌసండ్ టూ థౌజండ్ టూ థౌసండ్ వన్లో శాంక్షన్ అయింది సార్ ఫస్ట్ ఫైజ్లో యాక్చువల్లీ ప్రతి దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి విలేజ్ను ఒక రోడ్తో ఎటు ఎటు ఫస్ట్ ఒక రోడ్తో కనెక్ట్ చేయాలి మెయిన్ రోడ్ తోటి లింక్ రోడ్ అని చెప్పి ఆ విధంగా టూ థౌసండ్లో శాంక్షన్ అయింది సార్ నవ్వు ఇప్పుడు అది ఎండింగ్ చేయలేము సార్ నవ్వు ఇప్పుడు ప్రజెంట్లీ మేము ఏంటంటే టూ ఫిఫ్టీ పాపులేషన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అబౌ ఫ్రమ్ బీటీ రోడ్ నుంచి కూడా ఏమైనా ఉంటే కూడా లాస్ట్ స్టేజ్లో తీసుకుంటున్నాం సార్ ఇది లాస్ట్ పిఎంజేసి ఫోర్స్ ఫేజ్ ఫోర్ అని చెప్పి పీఎంజేసే ఫేజ్ ఫోర్ అని ఇప్పుడు అది లాంచింగ్ చేస్తుంది సార్ ఆ టూ ఫిఫ్టీ పాపులేషన్ కూడా లాస్ట్ అంటే ఆల్రెడీ అన్ని కనెక్టెడ్ సార్ మోర్ దెన్ వన్ రోడ్ వన్ లింక్ రోడ్తో ఆల్రెడీ అన్ని విలేజ్ కూడా దాదాపు ఎంటైర్ స్టేట్లో చేసే కింద కనెక్ట్ అయిపోయినాయి సార్ దానికి ఇంకోటి క్వాలిటీ కంట్రోల్ చెకప్ చాలా నేషనల్ లెవెల్లో రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ వస్తారు సార్ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లు వచ్చి వాళ్ళు ఎవరి మాట వినారు రిటర్ జమ్మూ కాశ్మీర్ నుంచి కానీ అదర్ స్టేట్ నుంచి వస్తారు వాళ్ళు చాలా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ చెకప్ ఉంటుంది అది మా డిపార్ట్మెంట్లో అది ఎవ్రీథింగ్ వాళ్ళు యాజ్ పర్ జియోమెట్రిక్ స్టాండర్డ్ మా స్టాండర్డ్ ప్రకారం చెక్ చేస్తారు అటు ట్వంటీ ఇయర్స్ నుంచి నడుస్తాం సార్ ఇప్పుడు ఈ టూ ఫిఫ్టీ పాపులేషన్ కనెక్ట్ అయిపోయిన తర్వాత నాకు తెలిసిన తర్వాత పిఎంజెస్ క్లోజ్ చేస్తామని చెప్పి తెలిసింది సార్ అయితే ఇది నౌ ఇట్ ఇస్ ఇన్ మా ప్రయోగ దాని మీద మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం సార్ టూ ఫిఫ్టీ పాపులేషన్ ఏమేమి ఉన్నాయని చెప్పి రిగార్డింగ్ మన డిస్ట్రిక్ట్లో ఒక పదిహేను ఇరవై వరకు అంటే టూ థౌజండ్ లెవెన్ పాపులేషన్ టూ ఫిఫ్టీ కంపల్సరీ ఉండాలి అయితే టూ థౌసండ్ లెవెన్ సెన్సెస్లో బిల్లు టూ ఫిఫ్టీ ఉన్నాయి సార్ ఒకవేళ అఫ్ కోర్స్ ఒకవేళ టూ ఫిఫ్టీ తక్కువ ఉన్నా కూడా ప్రజెంట్లు పెరగవచ్చు టూ థౌసండ్ లెవెన్ సెన్సెస్ తర్వాత జరగాలి అయితే ఒకవేళ ఉంటే గిట్ట గ్రామ సెక్రటరీ నుంచి సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు వర్క్స్ని ప్రపోజ్ చేయమని చెప్పి అన్నారు సార్ అంటే ఫర్ వెరిఫికేషన్ అది మేము మా డిపార్ట్మెంట్ తరఫున ఇప్పుడు ప్రజెంట్లీ అది నడుస్తుంది సార్ ఇది నా పిఎం చేసే ఫేజ్ ఫోర్ లాస్ట్ స్టేజ్లో ఇవి మేము చేస్తున్నాం సార్ ఇది మా డిపార్ట్ బట్ బట్ దిస్ అ వండర్ఫుల్ స్కీమ్ సార్ చాలా రోడ్లు అయితే చాలా బాగా అయినాయి దాంతో సార్ నేను డీడబ్ల్యూని సార్ మనకి ఇప్పుడు మన మినిస్ట్రీలో పోషణ అభియాన్ అనేది చాలా బాగా మనము ఒక విలేజ్లో మనకి మదర్ అండ్ చైల్డ్కి చాలా హెల్ప్ఫుల్గా చేస్తున్నాం సార్ ఈ పోషణ్ అభియాన్లో భాగంగా వాళ్ళకి మనకి అంగన్వాడీ టీచర్స్కి మొత్తం మనకి సెంట్రల్ నుంచి మొబైల్ ఫోన్స్ ఇచ్చి వాళ్ళకు ఒక ట్రాకింగ్ చేస్తాం సార్ ఒక పోషన్ ట్రాకర్ అనే యాప్ చేయడం వల్ల మొత్తం బెనిఫిషరీస్ అందరూ విలేజ్ వైజు అంగన్వాడీ సెంటర్ వైజ్ కూడా మనం ట్రాకింగ్ చేయడం జరిగింది దాన్ని బట్టి వాళ్ళ ఫీడింగ్ కానీ అటెండెన్స్ అదేవిధంగా మేజర్గా మాల్ న్యూట్రిషన్ మీద మనం వర్క్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఎవ్రీ మంత్ అంగన్వాడీ టీచర్ వాళ్ళ అంగన్వాడీ సెంటర్స్లో పిల్లల హైట్ వెయిట్ తీసి దాంట్లో ఎంటర్ చే దాన్ని బట్టి వాళ్ళ ఫీడింగ్ కానీ అటెండెన్స్ అదేవిధంగా మేజర్గా మాల్ న్యూట్రిషన్ మీద మనం వర్క్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఎవ్రీ మంత్ అంగన్వాడీ టీచర్ వాళ్ళ అంగన్వాడీ సెంటర్స్లో పిల్లల హైట్ వెయిట్ తీసి దాంట్లో ఎంటర్ చేస్తారు దాన్ని బట్టి వాళ్ళకి నార్మల్ చిల్డ్రన్ ఎవరైతే మాల్ న్యూట్రిషన్ ఉందనేది ఐడెంటిఫై చేసేసి దాన్ని ఇమీడియట్గా వాళ్ళకి మాల్ న్యూట్రిషన్ చిల్డ్రన్కి మనం ఇమీడియట్గా వాళ్ళకి కేర్ తీసుకోవడము మెడికల్ అసిస్టెన్స్ న్యూట్రిషన్ ఫుడ్ మీద కూడా చేయడం వల్ల ఈ మాల్ న్యూట్రిషన్ మీద మనం ఎక్కువ కూడా వర్క్ చేయడానికి ఈ పోషణ అభియాన్లో చాలా స్కోప్ ఉంది బాగా వర్క్ చేస్తూ ఉన్నాం సార్ అదేవిధంగా మళ్ళీ మనకు మార్చ్లో పోషణ్ పక్వాడ అని చెప్పి ఒక ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము తర్వాత సెప్టెంబర్లో పోషణ మాహం అని చెప్పి ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ చేయడం వల్ల విలేజ్లో చాలా స్పెషల్ డ్రైవ్ చేయడం వల్ల న్యూట్రిషన్ మీద చాలా అవేర్నెస్ వస్తుంది ఈ న్యూట్రిషన్ అనేది అవేర్నెస్ కల్పించడం వల్ల మనకి ఇమీడియట్గా ఎఫెక్ట్ కనిపించకపోయినా ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఒక సరైన కేర్లో ఉండి ఒక మంచి చైల్డ్కి హెల్దీ చైల్డ్కి బర్త్ ఇచ్చిన తర్వాత వాళ్ళు క్రమంగా పెరిగే దాంట్లో వాళ్ళు ఫ్యూచర్ రిసోర్స్గా పర్సన్స్గా మనం ఎదగడానికి ఒక మంచి సిటిజన్గా హెల్తీ చిల్డ్రన్గా వాళ్ళకి కేర్ తీసుకోవడానికి పోషణ అభియాన్లో చాలా బాగా మనకి వర్కౌట్ అవుతుంది సార్ అదేవిధంగా ప్రతి అంగన్వాడీ సెంటర్స్ కూడా గ్రోత్ మానిటింగ్ డివైజెస్ కూడా మనకి సప్లై చేస్తారు స్టాడియం మీటర్ పిల్లలకి హైట్ తీయడానికి మళ్ళీ వాళ్ళ బరువు దాన్ని కూడా హెల్త్ మిషన్ మన ఈ ఇవి కూడా మనకు ఇచ్చారు ఇదంతా కూడా మనకి పోషణ అభియాన్లో భాగంగా చేస్తున్నాం సార్ తర్వాత వచ్చేసి మనకి మిషన్ వాత్సాలు అనేది ఒక మంచి ప్రోగ్రామ్ మనకి చైల్డ్ ప్రొటెక్షన్కి ఉంది దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్సే వస్తాయి దానిలో మేజర్గా వచ్చేసి మనకి స్పాన్సర్షిప్ అనేది ఒక మంచి ప్రోగ్రామ్ సార్ లాస్ట్ ఇయర్ మనం వన్ సెవెంటీ ఎయిట్ ఆర్ఫాన్ సెమీ ఆర్ఫాన్ చిల్డ్రన్కి మంత్లీ ఫోర్ థౌజండ్ చొప్పున వాళ్ళకి మనకు త్రీ ఇయర్స్ వరకు కూడా మనకి ఇస్తూ ఉన్నాము ఆ రకంగా మనకు లాస్ట్ ఇయర్ వన్ సెవెంటీ ఎయిట్ చిల్డ్రన్కి మనము మన కరీంనగర్ జిల్లాలో ఆ పిల్లలకి ఇచ్చాము అది చాలా ఆర్ఫాన్ పిల్లలు సెమీ సెమీఆర్ఫాన్ పిల్లలకి ఒక మంచి వాళ్ళకి హెల్త్ కేర్కి వాళ్ళకి స్టడీ పర్పస్ కూడా మనం ఇచ్చేది జరుగుతాం ఉంది సార్ గతంలో కూడా మనకు కోవిడ్లో పిఎం కేర్ కింద కూడా వాళ్ళకి యొక్క చైల్డ్కి సెవెన్ ల్యా టెన్ ల్యాక్స్ చెప్పిన సెవెన్ మెంబర్స్కి కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా సఖీ సెంటర్ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో చాలా డొమెస్టిక్ వైలెన్స్ కింద గురైన వాళ్ళకి మన కరీంనగర్ జిల్లాలో కూడా సఖీ సెంటర్ చాలా బాగా సర్వీసెస్ అందిస్తుంది సార్ మనము ఓన్ బిల్డింగ్ కూడా మనము సఖీ సెంటర్కి మనకి కట్టించడం జరిగింది దాంట్లో చాలా బాగా మనకి ఉన్న స్టాఫ్ అంతా కూడా జిల్లాలో చాలా ప్రచారం జరిగి ఎవరికి ఉమెన్కి ఇబ్బంది అయినా కూడా ప్రతిరోజు కూడా చాలామంది వచ్చి వాళ్ళకి సఖీ సెంటర్లో వాళ్ళు సర్వీసెస్ పొందడం ఈవెన్ వాళ్ళకి ఫైవ్ డేస్ వరకు కూడా వాళ్ళకి మనకి షెల్టర్ ఇస్తాం ఒక వెల్కమ్ కిట్టించి కాబట్టి ఉమెన్కి సంబంధించి కూడా ఇక్కడ బాగా చేస్తున్నాం సార్ అదేవిధంగా రీసెంట్గా మనకి హబ్ అని ఒకటి డిస్ట్రిక్ట్ హబ్ ఫర్ ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్ అని కూడా మనకి అది స్కీమ్ ఒకటి వచ్చింది దాంట్లో కూడా మనము స్టాఫ్ను ప్రొక్యూర్ చేసేసుకొని వాళ్ళకి ఉమెన్కి ఎంపవర్మెంట్కి వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడము దాని మీద కూడా మనకి వర్కౌట్ చేసి అన్ని ఉమెన్ రిలేటెడ్ ఎంపవర్మెంట్ కింద ఉన్న స్కీమ్స్ అన్నీ కూడా మేము ప్రచారం చేస్తూ ఉన్నాం సార్ చైల్డ్ లైన్ కూడా మనకి దీంట్లో ఉంది వన్ జీరో నైన్ నేట్కి వచ్చిన కాల్స్ అన్ని మే మనం మళ్ళీ ఒకసారి క్యాంప్ పెట్టి కూడా మళ్ళీ ఐడెంటిఫికేషన్ క్యాంప్ పెట్టి మళ్ళీ వాళ్ళకి బ్యాటరీ ట్రై సైకిల్స్ స్కూటీస్ అట్లా అడుగుతూ ఉన్నారు సార్ ఇది చేస్తే మనకు పీడబ్ల్యూడీ పర్సన్స్ కూడా మనము సపోర్ట్ చేసినట్టుంది సార్ ఇవన్నీ కూడా మన జిల్లాలో చేస్తాం సార్ థ్యాంక్ యూ సార్ నమస్కారం సార్ సిఈఓ జిల్లా పరిషత్ సార్ వన్ ఆఫ్ ద మేజర్ ప్రోగ్రామ్ స్థానిక సంస్థలకు సంబంధించి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ సార్ ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ గ్రామ పంచాయతీకి అట్లాగే టెన్ పర్సెంట్ మండల పరిషత్కి ఫైవ్ పర్సెంట్ జిల్లా పరిషత్కి ఆ లొకేషన్ యావరేజ్గా ఇటుగా సిక్స్ హండ్రెడ్ పర్ ఆనం వస్తుంది అయితే ఈ పనులన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి బాడీ ఎవరైతే పంచాయతీ కానీ మండల్ కానీ జడిపి కానీ బాడీ అప్రూవల్తో రిజల్యూషన్స్ తోటి మనము వర్క్ శాంక్షన్ చేసుకుంటున్నాము అట్లాగే వితిన్ గైడ్ లైన్స్ టైడ్ అన్ టైడ్ అట్లా సెక్టార్ వైజ్ కూడా సెక్టర్ వైజ్ కూడా మనకి ఏ ఏరియాస్ హెల్త్ శానిటేషన్ డ్రింకింగ్ వాటర్ ఇట్లా తీసుకొని చేస్తూ ఉన్నాను సార్ పేమెంట్ కూడా ఎం యాక్షన్ షాప్ సాఫ్ట్ అప్లికేషన్స్లో త్రీ స్టేజెస్లో వర్క్ ప్రోగ్రెస్ను పట్టుకొని పట్టి ఆ త్రీ స్టేజెస్లో క్యాప్చర్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ అలో చేస్తారు సార్ ఇది మంచిగా అంటే ఏ పని అయినా కూడా ఎక్కడ జరిగింది ఇలా వాటి జియో అవన్నీ కూడా క్యాప్చర్ చేసుకుంటూ తీసుకోవడం జరుగుతుంది పటిష్టంగా ఉంది సార్ వెల్ ఒక చిన్న ఈ జిల్లా స్థాయి మండల స్థాయిలో ఉన్నటువంటి అదేంటంటే మండల స్థాయి మా పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్కి జిల్లా స్థాయి ఇన్స్టిట్యూషన్స్కి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంటే ఉంది ఇంతకుముందు జేఆర్ఎఫ్ అట్లాంటివి సెవెంటీ థర్టీ ఉండేది సార్ సెవెంటీ పర్సెంట్ ఏమో గ్రామ పంచాయతీకి ఓ ట్వంటీ పర్సెంట్ జీ మండలికి ఒక టెన్ పర్సెంట్ జెడ్పీకి ఉండేది అట్లా ఉంటే కొంత ఈ మన జెడ్పీటీసీ మండల పరిస్థితుల్లో ఎంపీటీసీ వాళ్ళకి సార్ సార్ టెన్ టెన్ ఉండే జేఆర్ఎఫ్లో ఉండేది సార్ జేఆర్ఎఫ్ ఇట్ ఇస్ క్లియర్ సార్ ఇట్లా అది కానీ కొంత వెసులుబాటు ఉంటుంది అనేది ఇప్పుడు బాడీస్ లేవు కానీ సార్ లాస్ట్ జూలైతో టెన్ ఇయర్ అయిపోయింది కానీ జూలై జూలై ఫోర్త్తో ఇప్పుడు లేవు కానీ ఉన్నటువంటి ఒక నిధుల కొరత వల్ల వచ్చినటువంటి అభిప్రాయం సార్ దీన్ని కొంత రిస్టోర్ చేయగలిగితే కొంచెం కొంచెం అందుబాటులోకి నిధులు అందుబాటులోకి రావడం అక్కడ ఉన్న బాడీస్ కొంచెం డిసిషన్ మేకింగ్ ఏదో చిన్న చిన్న చేసుకోవడానికి అసంతృప్తి లేకుండా ఉంటుంది సార్ ఇట్ ఈస్ దిస్ ఈజ్ మై సైడ్ సార్ థ్యాంక్ యూ సార్ కానీ యూత్ అందరూ కూడా ఎయిటీన్ నుంచి ట్వంటీ నైన్ ఇయర్స్ ఉన్న యూత్ అందరం కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి మై భారత్ అనేది ఒకటి పోర్టల్ అనేది పిఎం మోడీ గారు లాస్ట్ ఇయర్ లాంచ్ చేయడం జరిగింది సార్ దాంట్లో భాగంగా మన కరీంనగర్ డిస్టిక్ నుంచి ప్రజెంట్ నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ట్వంటీ టూ వాలంటీర్స్ని కూడా మనం మై భారత్లో ఎన్రోల్ చేయడం జరిగింది సార్ అదేవిధంగా ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ జెడ్పీకి ఉండేది అట్లా ఉంటే కొంత ఈ మన జెడ్పీటీసీ మండల పరిషత్తులో ఎంపీ ఎంపీటీసీ వాళ్ళకి సార్ సార్ టెన్ టెన్ ఉండేది జేఆర్ఎఫ్లో ఉండేది సార్ జేఆర్ఎఫ్ ఇట్ ఇజ్ క్లియర్ సార్ ఇట్లా అది కానీ కొంత వెసులుబాటు ఉంటుంది అనేది ఇప్పుడు బాడీస్ లేవు కానీ సార్ లాస్ట్ జూలైతో టెన్యుర్ అయిపోయింది కానీ జూలై జూలై ఫోర్త్తో ఇప్పుడు లేవు కానీ ఉన్నటువంటి ఒక నిధుల కొరత వల్ల వచ్చినటువంటి అభిప్రాయం సార్ దీన్ని కొంత రిస్టోర్ చేయగలిగితే కొంచెం కొంచెం అందుబాటులోకి నిధులు అందుబాటులోకి రావడం అక్కడ ఉన్న బాడీస్ కొంచెం డిసిషన్ మేకింగ్ ఏదో చిన్న చిన్న చేసుకోవడానికి అసంతృప్తి లేకుండా ఉంటుంది సార్ ఇట్ ఈస్ దిస్ ఈజ్ మై సైడ్ సార్ థ్యాంక్ యూ కానీ యూత్ అందరూ కూడా ఎయిటీన్ నుంచి ట్వంటీ నైన్ ఇయర్స్ ఉన్న యూత్ అందరం కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి మై భారత్ అనేది ఒకటి పోర్టల్ అనేది పిఎం మోడీ గారు లాస్ట్ ఇయర్ లాంచ్ చేయడం జరిగింది సార్ దాంట్లో భాగంగా మన కరీంనగర్ డిస్టిక్ నుంచి ప్రజెంట్ నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ట్వంటీ టూ వాలంటీర్స్ని కూడా మనం మై భారత్లో ఎన్రోల్ చేయడం జరిగింది సార్ అదేవిధంగా ఇప్పుడు కొత్తగా యూత్ అంతా కూడా టెక్నాలజీ వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది సార్ అదేవిధంగా రీసెంట్గా మొన్న ఆగస్ట్ సిక్స్టీన్త్ నాడే మనం పోస్టల్ డిపార్ట్మెంట్తో కొలాబరేట్ అయ్యి ఈఎల్పి ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్ ఫర్ పోస్ట్ అనేది కూడా స్టార్ట్ చేసాం సార్ దీని ద్వారా ఏంటంటే యూత్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పోస్టల్లో జరిగే స్కీమ్స్ గురించి కానీ పోస్టల్లో జరిగే యాక్టివిటీస్ గురించి కూడా టెన్ డేస్ డైరెక్ట్గా అక్కడ డాక్ అనేది మినీ పోస్టల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది సార్ అదేవిధంగా మనకి ఇంకా అలాగే ఈ సంవత్సరంలో యాక్టివిటీస్లో భాగంగా మనం యూత్కి హర్గర్ తెరంగా మీద కానీ అవేర్నెస్ యాక్టివిటీస్ అలాగే ఈ ఎలక్షన్ టైంలో స్వీప్ మీద కానీ యాక్టివిటీస్ కూడా మనం యువజన సంఘాల ద్వారా చేయడం జరిగింది సార్ ఇది ఈ సంవత్సరం ఉన్న రిపోర్ట్ సార్ థ్యాంక్ యూ సార్ డిపార్ట్మెంట్ రోజు గారు నేను రివ్యూ చేయడానికి రాలే ఒక్కసారి మీ అందరికి వెళ్దామని చెప్పి మీ అందరితో పరిచయం చేసుకుందాం అని చెప్పి మాత్రమే రావడం జరిగింది తర్వాత అతి త్వరలోనే డిపార్ట్మెంట్ వారిగా కూడా మనం రివ్యూ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తామని కూడా సార్ దిశ కూడా ఉంటాయి కాబట్టి దాంతోపాటు ప్రతి కానీ డిపెండ్స్ అందుబాటులో ఉంటాను నేను ఎందుకంటే కరీంనగర్ ప్రజలు కష్టపడి ఇష్టపడి ఓట్లు వేయడం వల్ల నేను భారీ మెజార్టీతో గెలిచిన గెలిచిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని మంత్రిని చేసిన దీనిలో మీ భాగస్వామి ఉంటుంది మీరందరూ చాలా కష్టపడి ఎన్నికల సమయంలో నిజాతిగా నిబద్ధతతో కష్టపడి మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా కష్టపడి పనిచేసిన కాబట్టి ఎలక్షన్ సక్సెస్ అయింది నేను కూడా గెలిచినాను అక్కడ మీ పాత కూడా ఉంది అక్కడ మీ లక్ష్యం నా లక్ష్యం ఒకటే అధికార లక్ష్యం కూడా ప్రజలకు చేరువ కావడం ప్రజలు కోరుకుని అభివృద్ధి చేయడం ప్రజలకు అందుబాటులో ఉండడం నా లక్ష్యం కూడా అదే నరేంద్ర మోడీ గారి లక్ష్యం కూడా అదే అందుకే ఇవన్నీ ఆలోచించిన తర్వాతనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వారి యొక్క ఆలోచన కూడా ప్రతి వ్యక్తికి ఏదో విధంగా న్యాయం చేయాలి కష్టాల్లో ఇబ్బందులు ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ గ్రామాల అభివృద్ధి కానీ ఇది అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అన్ని విషయాలు కూడా మనం పూర్తి ఆలోచనతో ముందుకు వాళ్ళు చెప్పుకో మంచి ఆలోచనతో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్న విషయం ఇవాళ మీ ద్వారా కూడా వినడం జరిగింది నాకు కూడా సంతోషం అనిపించింది ఎందుకంటే గతంలో రివ్యూ పెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు చెప్పడం చాలామంది అధికారులు చెప్పేవాళ్ళు కాదు వాళ్ళ మీరే మీకే తెలుసు ఇలా గ్రామాల్లో కానీ నగరాల్లో అభివృద్ధి జరుగుతుందంటే అది కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు కానీ సంక్షేమ ఫలాలు అమలవుతున్నాయంటే అవి కేంద్రం యొక్క సంక్షేమ పథకాలు సరే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని స్కీమ్లో మ్యాచింగ్ అవి కూడా ఉంటాయి కంటే కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలు కలిస్తేనే రెండు ప్రభుత్వాలు సహకరించుకుంటేనే ఇలా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది కానీ మీరందరూ కూడా ఒక మంచి ఒక డైనమిక్ కలెక్టర్ గారు ఉన్నారు వారు నిత్యం టూర్ చేస్తూ ఉంటారు రివ్యూ చేస్తూ ఉంటారు అధికారులు ఉన్నారు మీ అందరు చూసిన కూడా చాలా యాక్టివ్గా నడుపుతున్నారు ఎందుకంటే మీరు మాట్లాడుతున్న తర్వాత నాకు కూడా చాలా సంతోషం ఉండే విషయం అందరు ఎవరు చూసినా కూడా చాలా యాక్టివ్గా నడుతున్నారు కాబట్టి ఇది నిరంతరం ఉండాలి ఇది నిరంతరం ఉండాలి నేను గతంలో ఎంపీ అయిన తర్వాత కొంచెం మంత్రులతో సంబంధాలు తక్కువ ఉండే దాని తర్వాత No,